హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చిన డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. చూడొచ్చు, ఇప్పుడు మనం డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అయితే మనం చూస్తున్నాము. ఇది బందర్ రోడ్డుకి నియర్ బై 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది వచ్చేసరికి పెద్ద పులిపాక ఏరియాలో వస్తుంది. చూడొచ్చు, ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు 27 లక్షలు మాత్రమే చెప్తున్నారు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. అలాగే యాడ్ నెంబర్ చెప్పండి. చూడొచ్చు, ఇది కిచెన్, ఓపెన్ కిచెన్, హాల్ ఉంటుందండి. టోటల్గా 80 గజాల్లో కన్స్ట్రక్షన్ జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా ఫేస్ చాలా ఇదిగా ఉంటుంది. 80 గజాల్లో 27 లక్షల్లో ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరు కన్స్ట్రక్షన్ అయితే చేసి ఉందండి. రేటు 27 లక్షలు అయితే చెప్తున్నారు. చూద్దాం ఇప్పుడు టోటల్గా. ఇది కిచెన్ అండి, ఓపెన్ కిచెన్గా ఉంటుంది. ఓపెన్ కిచెన్, హాల్ కూడా మీకు బాగానే ఉంటుంది. ఇంటీరియర్ అయితే మొత్తం అయిపోయిందండి, వర్క్ అంతా పూర్తి అయిపోయింది. అలాగే మీరు ఎవరైనా బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చండి. ఇది చూడొచ్చు, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. బెడ్రూమ్ కూడా అటాచ్డ్ ఉంటుంది. ఒకటి కామన్ వాష్రూమ్ అయితే బయట సందులో ఇచ్చారండి, సైడ్ సందులో. 80 గజాల్లో మంచి బ్యూటిఫుల్ హౌస్ అయితే మాత్రం మనం తక్కువ రేట్లో అయితే వచ్చింది. బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చు. చూడండి, చాలా ఫైన్గా ఉంది. క్వాలిటీ వైజ్ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగి ఉందండి. బ్యాంక్ లోన్ కూడా పెట్టుకోవచ్చు మనం. చూడొచ్చు, ఇది బయట వచ్చేసరికి ఒక సందులో ఒక వాష్రూమ్ అయితే ఇచ్చారండి, సైడ్ సందులో. చూడండి. Thank you, PVM properties.